నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మంగళగిరిలో ఉన్న ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ టీడీపీ కార్యాలయానికి అయితే రావడం జరిగింది. అక్కడికి వచ్చిన తర్వాత టిఫిన్ తిందామని వస్తే కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఈ యొక్క షాప్ అయితే కనపడవడం జరిగింది. అలాగే ఎవరు వచ్చినా సరే ఇక్కడ తినేదానికి ఇదొక షాప్ మాత్రమే ఉందన్నమాట. అలాగే ఇక్కడ తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. మేమైతే టీడీపీ కార్యాలయానికి వెళితే అక్కడ టిఫిన్ తినేసి రండి, తర్వాత టోకన్లు ఇచ్చేస్తామంటే ఇక్కడికి వచ్చి మొహం అయి కడుక్కొని టిఫిన్ అయితే తినేదానికైతే మేము సిద్ధమైపోయాము. అలాగే ఇక్కడ పద్దన్నే వేడివేడిగా అయితే వేస్తూ ఉన్నారు. చలి అయితే ఎక్కువగా ఉంది. చూడండి, మైసూర్ బోండాలు కానీ, ఉద్ది వడలు కానీ, పూరీ కానీ, ఇడ్లీ కానీ అన్నీ ఉన్నాయి. కానీ మేము ఇడ్లీ ఒక ప్లేటు, మైసూర్ బోండాలు ఒక ప్లేట్ అయితే తీసుకోవడం జరిగింది. అలాగే మా అన్న వచ్చేసి ఇడ్లీ వడ తీసుకున్నారు. అలాగే మా తాత చూసుకున్నా సరే ఇడ్లీ రెండు బోండాలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే మైసూరు బోండా టేస్ట్ అయితే అదిరిపోయిందనమాట. అలాగే అక్కడ ఎదురుగా టీ అంగడి ఉంది. అక్కడ ఇరానీ చాయ్ చూసుకుంటే సూపర్గా అంటే సూపర్గా ఉంది. పది రూపాయలు ఏమో తీసుకున్నారు. చాలా అంటే చాలా బాగుంది. వస్తే తప్పకుండా అయితే ట్రై చేయండి టీడీపీ కార్యాలయం దగ్గర. అలాగే టిఫిన్ టేస్ట్ ఎలా ఉందో నేనైతే చెప్తాను. తింటూ ఉన్నాను. వేడి వేడిగా అయితే ఇడ్లీ వేశారు. ఒక పక్క చలిగా ఉంది. నిజంగా ఆ యొక్క ఇడ్లీ తుంచుకొని చట్నీలో తింటూ ఉంటే సూపర్గా ఉంది. Okay friends, bye.